హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన చామదుంపల ఫ్రై అండి. చాలా బాగుంటుంది. ఎలా చేయాలంటో ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ముందుగా మనం చామదుంపలు అయితే తీసి తెచ్చుకోవాలండి. చూసారు కదా, ఇలా చామదుంపలు అయితే ఈ విధంగా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి భూమిలో ఉంటాయి మూల చాలా మట్టి అయితే ఉంటుందండి. వీటిని శుభ్రంగా నానబెట్టేసి కాసేపు అప్పుడు వాష్ చేసుకోవాలండి. చూసారు కదా, చామదుంపలు అనేవి చక్కగా ఈ విధంగా కడిగేసుకోవాలండి. మట్టి అనేది లేకుండా ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకోవాలి. నేను వచ్చేసి మీడియం సైజు చామదుంపలు అయితే తీసుకున్నానండి. ఇందులో ఇంకా చిన్న సైజు ఉంటాయి, కొంచెం పెద్ద సైజు కూడా ఉంటాయండి. నేను వచ్చేసి ఈ చామదుంపల్ని కుక్కర్లో ఉడికించాలనుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే నార్మల్గా కూడా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్లోకి అయితే ఈ చామదుంపలు అయితే వేసుకుని ఇందులోకి చామదుంపలు మునిగేటంత వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని మూత పెట్టుకుని విజిల్ కూడా పెట్టుకుని ఒక రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇలా మనకి రెండు విజిల్లు అయిన తర్వాత మనం ఈ చామదుంపల్ని తీసుకుని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు నార్మల్ వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల త్వరగా చల్లారుతాయి, అలాగే పీల్ కూడా త్వరగా ఈజీగా అయితే ఊడొచ్చేస్తుందండి. చూసారు కదా, చామదుంపల పీల్ అయితే నీట్గా ఈ విధంగా తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ చామదుంపల్ని ఈ విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలండి. మరీ బాగా చిన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ఫ్రై ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది మనకి కాస్త వేడవ్వాలి. ఈ విధంగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తాలింపు అయితే వేసుకుందామండి. తాలింపు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకోవాలండి. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ తాలింపు అనేది చిన్న మంట మీద మాత్రమే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు అనేది మనకి మాడిపోకుండా చిన్న మంట మీద మాత్రమే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మన లేదంటే మనకి టేస్ట్ అంతా పోతుంది. చూసారు కదా, తాలింపు అనేది చక్కగా ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టుకున్న చామదుంప ముక్కలు అయితే ఉన్నాయి కదండి, ఈ చామదుంప ముక్కలను అయితే వేసుకోవాలండి. ఇలా చామదుంప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి చామదుంపలు అనేవి చాలా జిగురైతే ఉంటాయండి. ఆ జిగురంతా పోయి మంచిగా క్రిస్పీగా అయ్యేటంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అలా అని హై ఫ్లేమ్లో పెట్టేయకుండా మీడియం టు లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. అలాగే కొంచెం అంత పసుపు కూడా వేసుకోవాలండి.
చూసారు కదా, ఇలా పసుపు ఉప్పు వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ చామదుంపలు అనేవి మనకి క్రిస్పీగా అయ్యేటంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ చామదుంపలు అనేవి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బంగాళదుంప ఫ్రై కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత కాసేపు అలాగ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, అడుగు మాడిపోతూ ఉంటుంది. చూసారు కదా, ఒక సైడ్ కాలిన తర్వాత ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి పసుపు ఉప్పు చక్కగా పట్టి కలర్ కూడా చేంజ్ అయినాయి కదండి. ఇంకా కాస్త క్రిస్పీగా అయితే అవ్వాలండి. ఇంకొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. కాస్త టైం పడుతుంది ఫ్రై అవ్వడానికండి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది కదండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నానండి. మీరైతే మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం అయితే వేసుకోండి. నేను వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకున్నానండి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కారం అంతా కూడా మనకి ముక్కలు పట్టేటట్టుగా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే మంచి ఈవెన్గా అయితే కలుస్తుంది అనమాట. చూసారు కదా, చామదుంపలు అనేవి చక్కగా కలర్ కూడా చేంజ్ అయ్యి కారం అంతా కూడా పట్టి మంచిగా క్రిస్పీగా అయితే రెడీ అయ్యాయండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా బాగుంటుంది, లేదంటే రైస్లో కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పండి. సరేనా అండి, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.